లంకవానిపాలెం గ్రామంలో ఉద్యమంగా కోటి సంతకాల సేకరణ. వివరాలకు వెళ్తే అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం లంకవానిపాలెం గ్రామంలో ఉద్యమంగా కోటి సంతకాల సేకరణ జరిగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయొద్దని సర్పంచ్ దొరబాబు, పార్టీ ప్రెసిడెంట్ వెంకట్రావు, చౌడివాడ ఎంపీటీసీ రాజేష్, కురవాడ ఎంపీటీసీ అచ్చిబాబు డిమాండ్ చేశారు. గ్రామాల్లో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం సోమవారం చేపట్టారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ గ్రామస్తులకు వివరించారు.
ఈరోజు ఇక్కడికి కార్యక్రమం రావడానికి కారణం ఏంటంటే, మనం కరోనా టైంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ హాస్పిటలైజేషన్లో బెడ్లు కూడా దొరకలేని స్థితిలో ఉన్నప్పుడు మన రాష్ట్రానికి ఉన్న హాస్పిటల్ సరిపోవు. అలాగే మనకి ప్రత్యేకంగా ఇంకా ఎక్కువగా ఆరోగ్యం అందాలనుకునేలాగుంటే మనకి ప్రత్యేకంగా ప్రతి జిల్లాకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలనే కారణంతో ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా మనకి శాంక్షన్ చేయించి రావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం తోటి. ఆ రోజు ఈ 17 కాలేజీలని కూడా 2023లోనే శంకుస్థాపన చేసి ప్రారంభించడం జరిగింది. 7 మెడికల్ కాలేజీలు పూర్తవడం జరిగింది. మిగతా 10 మెడికల్ కాలేజీలు ఇంకా కూడా నిర్మాణ దశలో ఉండడం జరిగింది. ఒకటి, పేద ప్రజలకు వైద్యం అందడంతో పాటు పేద విద్యార్థులకి మెడిసిన్ చదివే అవకాశం కల్పించడానికి ఈ రెండింటినీ కూడా విద్యా వైద్యం రెండూ కూడా సమపాలలో కలగాలనే ఉద్దేశంతో ఈ మెడికల్ కాలేజీలని ప్రారంభించడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఈ మెడికల్ కాలేజీలని 7 స్టార్ట్ అయిన వాటిని పక్కన పెట్టి మిగతా 10 వాటిని కూడా పీపీ విధానంలో ప్రైవేటీకరణ చేసే పద్ధతిని పాటించింది. దీన్ని నిరసిస్తూ ఈరోజు మనం ఈ సంతకాల సేకరణ కార్యక్రమానికి రావడం జరిగింది. మన పిల్లలకి మెడిసిన్ చదవడానికి అవకాశం కలగాలనుకుంటే ఈ కాలేజీలు అనేవి ప్రైవేటు పరం కాకుండా ఉంటేనే మనకి చదువు అందుతుంది, లేకపోతే మనకి ఆ చదువు అనేది అందం ద్రాక్ష కింద మిగులుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మెడికల్ కాలేజీలు పిల్లలకి అదే ప్రైవేట్ కాలేజీలో చదువుకుంటే 2 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. అదే గవర్నమెంట్ కాలేజీలో అయితే కొద్ది కొద్దిగా ఒక 50 సీట్లేమో మేనేజ్మెంట్కి ఖర్చుల కోసం ఉంచడం కోసం, మిగతా 50 సీట్లు కూడా పేద ప్రజల కోసం కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ స్కూల్లో ఈ కాలేజీలో చదివితే మనకి 2 లక్షలతో అయిపోయే విద్య ఈవేళ 2 కోట్లు పెట్టినా కూడా దొరకలేని స్థితికి వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని మనం నిరసిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం సంతకాల సేకరణ ప్రోగ్రాం పాటిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ గుర్తించి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడికి రాలేని వాళ్ళకి కూడా ఈ విషయాన్ని తెలియజేసి ఖచ్చితంగా మనకి ఎంతమంది వీలైతే అంతమందితో సంతకాలు సేకరణ చేయించి మన గౌరవ ముఖ్యమంత్రి వారికి ఇవన్నీ అందజేసి గవర్నర్ వారికి తీసుకెళ్ళి ఈ జీవోని రద్దు చేసే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ప్రస్తుతం గవర్నమెంట్ చేస్తున్న విధానాలు మీకు అందరికీ తెలుసు. ఈవేళ మద్యం ఆ రోజు గవర్నమెంట్ నుంచి ఏమో మద్యం తయారై వస్తుంటే ఇదంతా కూడా కల్తీ మద్యం, ప్రజల ఆరోగ్యం పాడు చేసేస్తున్నారని చెప్పేసి అనేక రకాలుగా మనల్ని విమర్శల పాలు చేయడం జరిగింది. కానీ నిరూపించలేకపోయారు. ఈరోజు చూస్తే గల్లీ గల్లీకి వాడవాడికి కూడా స్పిరిట్తో మందు తయారు చేసి ప్రజలకు పంచి ప్రజల ప్రాణాలు తీసే విధానం వాళ్ళే పట్టుకొని వాళ్ళే పోలీసులే, వాళ్ళ గవర్నమెంట్ పోలీసులే అప్పచెప్తున్నారు. ఇది అందరికీ అందరూ చూస్తున్నారు. అసలు ఎవరి విధానం కరెక్టు, అసలు ఎవరు నిజమైన కల్తీదారులు ఎవరో ప్రజలు తెలుసుకుంటున్నారు. అలాగే మహిళలకు 1500 ఇస్తానని చెప్పి కలబుల్లి మాటలు చెప్పి వేళకొచ్చి మహిళలకి కనీసం 1500 మాట ఎత్తకుండా రాష్ట్రాన్ని నమ్ముకోవాలని ఒక మంత్రి అంటున్నాడు. ఇలాంటి నిజంగా ఆ రోజు మీకు తెలీదా రాష్ట్రాన్ని నమ్ముకోవాలని సంగతి 1500 ఇవ్వడానికి? మరి వాళ్ళు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేని పరిస్థితి ఇవాళ. అలాగే 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పి బీసీలందరికీ అని చెప్పి ఆ వాగ్దానాన్ని పక్కన పెట్టి కనీసం 60 ఏళ్ళకి కూడా పెన్షన్ లేకుండా ఈరోజు మరీ దారుణంగా ఒక విత్తం తక్కచెల్లెళ్ళకు కూడా ఇవాళ పెన్షన్ రాకుండా 2 సంవత్సరాల నుంచి ఇలాగ ఉంచడం మీ అందరూ చూస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు మనం తెలియజేయాలి, ఎడ్యుకేటెడ్ చేయాలి. ప్రజలందరికీ అన్నీ తెలుసు, కానీ మనం దాన్ని తెలియజేయడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే ఏ విధానం చూసినా ఇవాళ ఫ్రీ బస్సు ఆగట్లేదు. పేరుకి ఫ్రీ బస్సే కానీ బస్సు ఆగట్లేదు. మహిళలు అందరూ ఉంటున్నారు, వెయిట్ చేస్తున్నారు, కానీ బస్సు ఆగట్లేదు. బస్సు వెళ్ళిపోతుంది, బస్సు మీద బస్సు వెళ్ళిపోతుంది. ఇది అందరూ చూస్తున్నారు, అందరూ గమనిస్తున్నారు. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేయాలి. రానున్న రోజుల్లో మన పార్టీని బలోపేతం చేయాలి. పెన్షన్స్ కూడా ఈవేళ చెప్తే నమ్మరు, 2 సంవత్సరాల నుంచి కనీసం నెట్ ఓపెన్ అవ్వలేదు. పరిస్థితి ఏంటంటే 50 ఏళ్ళ పెన్షన్ పక్కన పెడితే కనీసం ఒక పిహెచ్సి అన్నదమ్ముడికి ఒక కాలు పోయో, ఒక చెయ్యి ఇరిగిపోయో, ఈవేళ మంచం మీద పడిన పరిస్థితుల్లో కూడా ఈవేళ కనీసం ఒక పెన్షన్ కూడా తీయలేని పరిస్థితి ఉంది. ఇవన్నీ ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.